హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పరమేశ్వరి మీ రైతు బిడ్డ అండ్ బ్లాగ్స్. ఈ రోజు అయితే మీ ముందుకు వెరైటీ చారు అయితే తీసుకొచ్చిన చూడండి. ఇవైతే మీరు ఎప్పుడైనా చూసారా చూడలేదా కామెంట్ అయితే చేయండి. ఇవైతే ఆదొండకాయలు అంటారు ఫ్రెండ్స్. ఆదొండకాయలు అడవిలో దొరుకుతాయి, అంటే బావుల దగ్గర అటు సైడు దొరుకుతాయి అన్నమాట. అడ దొండకాయలు అడవిలో అడవి దొండకాయలు అంటారు ఇవైతే. ఇవైతే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవి ఐట్ మోపున దొరుకుతాయి. ఐట్ మోపున ఆదొండకాయ చారు తాగితే ఏ దమ్ము ఏ ఎలాంటి వ్యాధులు అయితే రావన్నమాట. హైట్ మోపున అంటే వర్షాలు పడే టైంలో ఈ ఆదొండకాయలు అయితే దొరుకుతాయి. ఆదొండకాయల చారు అయితే ఏ విధంగా చేయాలో నేనైతే ఈ వీడియో చూపిస్తున్నాను చూడండి. ఆదొండకాయలను అయితే శుభ్రంగా కడుక్కొని మంచి కొన్ని వాటర్ పోసుకొని ఉడకబెట్టుకోవాలి. ఆ తర్వాత కొంచెం చింతపండు తీసుకొని చింతపండునైతే శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకోవాలి. చింతపండునైతే ఈ విధంగా చూసారా. తర్వాత ఉల్లిగడ్డలు అయితే రెండు తీసుకున్నాను నేను, మీడియం సైజు ఉల్లిగడ్డలు రెండు కట్ చేశాను, కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ ఆదొండకాయలు అయితే ఉడికిపోతున్నాయి చూడండి. ఈ విధంగానైతే మొత్తం ఉడికేలాగానైతే ఉడికించుకోవాలి. తర్వాత చింతపండు నానిన తర్వాత ఈ విధంగానైతే పులుసు పిసికి పెట్టుకోవాలి. పులుసు ఇలా ఈ విధంగా పిసికిన తర్వాత కారం రుచికి సరిపడా ఉప్పు వేసి ఈ చారులో కలిపి పెట్టుకోవాలి. ఈ విధంగానైతే చూడండి. చారులో పోపు పోసినాకనైనా ఉప్పు కారం వేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ వేసుకుంటున్నాను, ఎందుకంటే ఇందులో పులుపులో ఉప్పు కారం తగిలితే బాగుంటుంది. అందుకనైతే నేనైతే ఈ విధంగానైతే వేసుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా ఆదొండకాయల్ని చూసిరా, ఆదొండకాయ చారు తాగిరా అనేది అయితే కామెంట్ చేయండి. ఇదైతే హెల్త్కు చాలా మంచిది. ఇది మా ఇవి మాత్రం అడవిలలో దొరుకుతాయి, చాలా వరకు మార్కెట్లోనైతే దొరకవు ఇవైతే. ఈ విధంగానైతే ఉడికిపోయినాయి చూడండి. ఏ విధంగా ఉడికినాయి అని తెలుసుకోవాలంటే ఒక కాయని ఇట్లా ఒక చెంచా తీసుకొని ఒత్తి చూస్తే తెలిసిపోతుంది ఉడికేటప్పుడే. ఈ విధంగా మెత్తగా ఉడకబెట్టుకోవాలి చూడండి. ఇగో మొత్తం చల్లారిన తర్వాత కొన్ని వాటర్ పోసుకొని చల్లారబెట్టుకోవాలి, ఎందుకంటే వేడి వేడిగా పిసకలేము కదా. అందుకనైతే చల్లటి వాటర్ పోసుకొని చల్లారబెట్టుకొని ఈ విధంగానైతే కాయలన్నీ నలుపుకోవాలి, మెత్తగా చే పిసకాలన్నమాట. చింతపండుని ఏ విధంగా పిలుస్ పిసుకుతామో ఈ ఆదొండకాయలు అనేటివి మంచిగా పిసకాలి. ఇది చూడండి, పిసికిన తర్వాత ఈ విధంగానైతే ఉంటుంది. మొత్తం రసం మొత్తం మనకు వాటర్లో కలిసిపోయేలాగా పిసకాలి. ఇందులోనైతే గింజలు వస్తాయి, గింజలు పై పొట్టు మామూలుగానైతే ముంచుతారు. పచ్చడి కూడా చేసుకోవచ్చు వీటితో, ఆదొండకాయ పచ్చడి కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా నేనైతే చారు చేస్తున్నా కాబట్టి గింజలు అనేవి అయితే అన్నీ తీసేస్తున్నాను చూడండి. గింజలు అన్నీ తీసేసిన తర్వాత ప్యాన్ పెట్టుకొని పోపు పెట్టుకోవాలి కదా, పోపుకు సరిపడా ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. ఆయిల్ పోసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర పోపు దినుసులు వేసుకొని మంచిగా వేగనీయాలి. ఆదొండకాయ చారు మా పల్లెటూర్లలోనైతే చాలా ఫేమస్. మేమైతే ప్రతి వర్షాకాలం ఆదొండకాయ చారు చేసుకొని అయితే తాగుతాము. ఈ ఆనియన్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకొని మంచిగా కలర్ వచ్చేలాగా ఫ్రై అయితే చేసుకోవాలి. చూడండి, ఈ విధంగానైతే ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నా నేనైతే. ఆనియన్ ఆనియన్స్ అయితే వేగిపోయినాయి. వేగిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు రెండు వేసి అయితే మొత్తం అల్లం పేస్టు వాసన పోయేలాగా వేయించుకోవాలి. అల్లం వాసన పోయేలాగా వేయించుకోవాలి ఈ విధంగానైతే. ఇలా వేయించుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, రెండు రెమ్మలు కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగానైతే అయినాక మనం రెడీ చేసుకున్న చారునైతే ఈ విధంగా పోపులోనైతే పోసుకోవాలి. సేమ్ టమాటా చారు ఏ విధంగా చేస్తామో ఇది కూడా అంతే. పోసుకున్న తర్వాత చింతపండు చారు కూడా చేసి పెట్టుకున్నాం కదా, అది అయితే ఇందులో పోసుకోవాలి. రెండు పోసుకొని మంచిగా రెండు కలిసేలాగా కలబెట్టుకోవాలి. అయితే పలసగా చేసుకుంటాం, ఎందుకంటే కొంచెం ఈ ఆదొండకాయలు అనేది ఒగరు ఉంటాయి. ఒగరు పోవడానికి చింతపులుసు పోసుకుంటాం పలసగా. ఆ పలస చారు పలసగా ఉండకుండా ఉండాలంటే కొంచెం బియ్యం పిండిని అయితే తీసుకొని ఈ విధంగా బియ్యం పిండి డైరెక్ట్ పోస్తే ఉండలు కడుతుంది కాబట్టి పిండి ఈ విధంగానైతే కలుపుకొని చారులోనైతే పోసుకుంటున్నా. ఫస్టే కలుపుకొని కొంచెం చారు అయితే చిక్కబడుతుంది, టేస్ట్ వస్తుంది. బియ్యం పిండిని అయితే పోసుకుంటున్నాను. ఈ విధంగా పోసుకున్న తర్వాత కొంచెం ధనియాల పొడి వేసుకొని కొత్తిమీర వేసుకొని మసల పెట్టుకోవాలి. టమ్ సేమ్ టమాటా చారు ఏ విధంగా మసల పెట్టుకుంటామో అట్లా మసల పెట్టుకోవాలి. Thank you for watch. నచ్చితే లైక్.